ఇక ఇప్పుడు రెడ్ల భాగోతం చూడు ఎట్లుందో. బీసీల దిందామని, బీసీల పదవులు దొబ్బుదామని, బీసీలకున్న రిజర్వ్డ్ స్థానాలలో పోటీ చేయడం కోసం దొంగ క్యాస్ట్ సర్టిఫికెట్లు పుట్టించారు. ఇది భూపాలపల్లి జిల్లాలో జరిగినటువంటి ఘటన. కాటారం అనుకుంటా, కాటారం
కాటారం మహాదేవ్పూర్.
కాటారం మాదాపూర్ రెండు మండలాలు.
మహాదేవ్పూర్ ఈ రెండు మండలాల్లో జరిగినటువంటి ఫేక్ సర్టిఫికెట్ల భాగోతం బట్టబయలైంది.
వీళ్ళు సర్పంచులు కూడా ఎన్నికయ్యారు ఇప్పుడు.
వీళ్ళు సర్పంచులు కూడా గెలిచిరు. ఇప్పుడు రెడ్లు బీసీలని సర్టిఫికెట్లు తెచ్చుకొని చేసినటువంటి దొంగతనం ఏదైతే ఉందో ఇప్పుడు చెప్పండి రా భయ్. ఇక మీరు వీళ్ళు బీసీలు, మేము రెడ్లకు పుట్టలేదు బీసీలకు పుట్టినామని చెప్పి తెచ్చుకున్నారు.
వీళ్ళు బీసీలకే పుట్టిన అన్నట్టు ఇప్పుడు ఎట్లా?
ఇగో ఇది చూడండి, సమాచార హక్కు చట్టం ద్వారా ఇది బట్టబయలైంది.
అంతే కదా. ఇప్పుడు
Caste certificate Jayashankar Bhupalpally district requesting not to allow OC caste of Suraram, Bommapur, Kundurupalli, Madevpur mandal who absent BC caste certificate especially Reddy Gandla in the local body selection and cancelled BC certificate for them immediately report called for submission of అని చెప్పి ఎవరు రామారావు తహసీల్దార్ గారు జిల్లా కలెక్టర్ గారికి రాసిండు.
మాదేవ్పూర్ తహసీల్దార్ రాసిండ్రు జిల్లా కలెక్టర్కి.
వీళ్ళు దొంగ సర్టిఫికేట్లు తీసుకున్నారు. ఎవరెవరు తీసుకున్నారు? మెట్పల్లిలో ముక్కల మనోజ్ రెడ్డి అనేట ఆయన, ముక్కల మనోజ్ రెడ్డి అనేట ఆయన అప్లికేషన్ ఇది. ఆయన రెడ్డి అయితే బీసీబీ సర్టిఫికేట్ తీసుకున్నాడు. ఇక సురారంలో ఆ మడాక్ మనోహర్ రెడ్డి అనేట ఆయన బీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు. శివకుమార్ అంటే ఆయన బీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు, నాగుల శివకుమార్. ఆ తర్వాత మనోహర్ రెడ్డి ఆయన బీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు. సాయి చరణ్ బీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు. వీళ్ళంతా ఓసీలు, వీళ్ళంతా ఓసీలు. దాదాపు ఇగో ఈ 13 మంది,
ఇద్దరు పోటీ చేసిల్లు అన్న.
ఇద్దరు పోటీ చేసి గెలిచారు,
13 మంది దొంగ సర్టిఫికేట్లు తీసుకొని సర్పంచ్ ఎలక్షన్లో పోటీ చేసి ఇద్దరు గెలిచిరా.
ఇద్దరు గెలిచిల్లు.
ఇద్దరు గెలిచారు.
మోహన్ రెడ్డి, వెంగంరెడ్డి మోహన్ రెడ్డి.
ఇగో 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 మోహన్ రెడ్డి. మళ్ళీ ఏమంటారు, బీసీలు అంతా మా కింద బతకాలి, మా వాళ్ళ దాగి నువ్వు సర్పంచ్ అవుతావు రా భయ్, మా వాళ్ళది దీన్ని సర్పంచ్ దొంగతనంగా బీసీ సర్టిఫికేట్లా బీసీలకే పుట్టిరా మీరు,
గోత్రం ఏదన్నట్టు ఇప్పుడు బీసీల గోత్రం.
బీసీలకే పుట్టిరా మీరు. ఇప్పుడు మా బీసీలకు రావాల్సినటువంటి పదవులను దొంగతనంగా ఇగో ఇది ఎన్నికైన అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎంఆర్ఓ ఇప్పుడు ఒప్పుకుంటుంది చూడు ఏమని,
గుండ్రాత్పల్లి ఎంఆర్ఓ ఒప్పుకుంటుంది ఆల్రెడీ.
ఎంఆర్ఓ ఏమంటుంది చూడండి. మైగ్రేట్.
మండల ఆఫీస్లో థర్డ్ రోజు మాకు ఓరల్ ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. కాటారం మండల్ గుండ్రాపల్లి విలేజ్లో తొట్లపల్లి సావిత్రి రెడ్డి గాన్ల సర్టిఫికేట్ ఫేక్ సర్టిఫికేట్ అనేది అప్లై చేసి రేగొండలో తీసుకున్నట్టు మా దృష్టికి వచ్చింది. మా దృష్టికి రాగానే వెంటనే మేము దాన్ని వెరిఫై చేయడం జరిగిందండి. మంజూర్ నగర్ మీ సేవా సెంటర్ ద్వారా అప్లై చేసినట్టుగా ఉంది. సిటిజన్ లాగిన్ నుండి అప్లై చేశారు. సిటిజన్ లాగిన్ నుండి ఏ డాక్యుమెంట్ అప్లోడ్ చేయకుండా labour card empty form upload చేసి సర్టిఫికేట్ కోసం అప్లై చేశారు. మా ఆఫీస్లో ఎవరు ఇన్వాల్వ్ అయ్యారో తెలియదండి. ఇదైతే నా దృష్టిలో కూడా లేదు. వేరే వాళ్ళు ఎవరు మా ఆఫీస్ వాళ్ళు స్టాఫ్ రెడ్డి వాళ్ళ సర్టిఫికేట్ని, రెడ్డి గాన్ల సర్టిఫికేట్ని వాళ్ళకి అప్రూవ్ చేశారు.
రెడ్లకు గాండ్ల సర్టిఫికేట్ ఇచ్చారు.
దీనిపై ఎంక్వైరీ నడుస్తుంది. ఎంక్వైరీ రిపోర్ట్ రాగానే మేము మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తాం.
ఇగో ఫిర్యాదు చేసిరు. ఇగో ఈమెనే తోటపల్లి సావిత్రి,
నేను ప్రభాకర్, ఎవనూరు ప్రభాకర్ రెడ్డి, పాటిపేట ఎవనూరు ప్రభాకర్ రెడ్డి.
ప్రభాకర్ రెడ్డి అట.
మండల పార్టీ వాళ్ళ అత్తమ్మ,
మా ఊరు ఆయన.
వాళ్ళ అత్తమ్మ అన్నమాట.
వాళ్ళ అత్తమ్మని డమ్మీగా నిలబెట్టి గెలిపించిండు.
వా, ఇగో ప్రచురణకర్త వేమునూరి ప్రభాకర్ రెడ్డి.
కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షుడు.
ఇగో పత్రికలలో కూడా వచ్చింది, జారీ చేసింది ఎవరు, ఏం కథ అని చెప్పి. ఇట్లా దొంగతనంగా బీసీలకు సంబంధించినటువంటి సర్టిఫికెట్లను ఇగో బీసీ కమిషన్ కూడా రిపోర్ట్ ఇచ్చింది, ఇమ్మీడియట్గా వాళ్ళ అన్ని రద్దు చేయండి అని చెప్పి చెప్పింది.
కమిషన్ ఇచ్చింది అన్న, బీసీ కమిషన్
ఇప్పటి వరకు చేసిరా?
కలెక్టర్కి ఇచ్చింది, చేయలేదు.
ఎందుకు చేయలేదు?
భూపాలపల్లి కలెక్టర్ పట్టించుకుంటలేడంట.
2 సార్లు ఇచ్చింది అన్న, ఒక్కసారి కాదు. బీసీ
2 సార్లు ఇచ్చినా ఎందుకు చేయలేదు? ఇప్పుడు బీసీల సొమ్ము ఎవరు తింటున్నట్టుగా మా సొమ్ము మీరు తిని బతుక్కుంటా ఎందుకురా బతుకు?
బీసీ రిజర్వేషన్లో పోటీ చేస్తారు ఇప్పుడు.
మా సొమ్ము తినుకుంటా, మా పదవులు తినుకుంటా, ఇదా
బీసీ రిజర్వేషన్లో పోటీ చేసిన ఇప్పుడు.
రెండు ఇంట్లోనే ఉన్నాయన్న. ఇది ఒకటి, ఇది ఒకటి సార్ 3వ తారీఖు ఇచ్చింది, 12 తారీఖు ఇచ్చింది,
కలెక్టర్ గారు స్పందిస్తలేరు అసలు. ఏది చెప్పినా టీకే టీకే అన్నాడు అన్న కలెక్టర్.
టీకే లేదు బీకే లేదు, ఆయనకి ఏమైనా తెలుస్తుంగా?
టీకే టీకే 11వ తారీఖు ఇచ్చింది,
ఏది అనేసి టీకే టీకే టీకే.
ఇగో
11వ తారీఖు కూడా ఇచ్చింది.
కథమైన ఇది.
ఎలక్షన్
మరి దీనికి బాధ్యుడు ఎవరో ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీని వెనకాల ఎవరున్నారు, ఇది ఎంక్వైరీ చేయాలి, వాళ్ళ పని చేయాలి. మనం బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం ఇగో గిది. ఇంకా ఎన్నేళ్ల నుంచి మీ గమ్మత్ విషయం ఏంటంటే, ఈడ ఈ ఉప్పల్ డిపో బస్ డిపో ఉందిగా, బస్సు డిపోలో రెడ్లు ఎస్సీ సర్టిఫికేట్లు పెట్టి చొరబడ్డారు డ్రైవర్లుగా కండక్టర్లుగా.
ఎస్, ఎస్సీ ఎస్టీ
16 మందో 17 మంది ఉన్నారు. ఎస్సీ సర్టిఫికేట్లు పెట్టుకొని రెడ్లు చొరబడ్డారు. పేరేమో ఆయన పేరు రెడ్డి అని ఉంటుంది, ఆయన సర్టిఫికేట్ ఎస్సీ.
చూసుకో ఇక.
వీళ్ళ అబ్బాయిదేమో, వీళ్ళ అన్న వాళ్ళ కొడుకుదేమో ఓసీ సర్టిఫికేట్ ఉంది అన్న, అది ఈడబ్ల్యూఎస్ఎస్ ఓసీ సర్టిఫికేట్ ఉంది, అది మీకు పంపించాం.
వీళ్ళన్ననేమో ఈడబ్ల్యూఎస్ కోటా కింద ఓసీ సర్టిఫికేట్ తెచ్చుకుండు, తమ్ముడేమో బీసీ అట గాన్లా.
ఓసీ సర్టిఫికేట్ బీసీ సర్టిఫికేట్
అంటే మరి వీరు వేరు వేరు పుట్టిరా ఎట్లా?
తాళ్లపల్లి సావిత్రి ఉన్నది కదా ఇప్పుడు ఇందాక వాళ్ళ అత్త, ప్రభాకర్ రెడ్డి వాళ్ళ
ఉండదు.
సార్ ప్రభాకర్ రెడ్డి బాగా
అత్త, ఇప్పుడు సర్పంచ్ అయింది మే.
ఇప్పుడు సర్పంచ్ అయింది ఆమె.
చూసుకో ఇక.
ఇప్పుడు ఆయన ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉందా?
అవుంది అన్న.
పంపి ఇక చూడుర్రి.
సార్ అరెస్ట్ సార్. ప్రభాకర్ రెడ్డి అంటే ఊళ్ళో బెదిరించుడు, మమ్మల్ని ఘోరంగా చేసాడు, బెదిరించుడు ఎలక్షన్లో.
వెన్నపరెడ్డి భార్గవ రెడ్డి అన్న, ఈ లక్ష్మారెడ్డి, ఈ మోహన్ రెడ్డి వాళ్ళ అన్న కొడుకు ఈయన లక్ష్మారెడ్డి.
ఆయన ఈడబ్ల్యూఎస్ ఉద్యోగం.
ఇగో
ఈడబ్ల్యూ గాండ్ల రెడ్డి గాలని ఉందన్న ఇక్కడ చూడండి.
ఇగో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకుండు వీళ్ళ అన్ననే,
అన్న కొడుకు
అన్న కొడుకు.
అన్న కొడుకేమో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకుండు, ఈయనేమో ఇది. మరి మీరు ఎట్లా, మరి ఇది ఎట్లా, నేను పొరపాటు జరిగిందా, ఎట్లా అయింది? మరి మా కులాలలోకి మీరు ఎట్లా జొరబడ్డారు?
ఏమో మరి చెప్పలేము.
మా కులాలలోకి మీరు ఎట్లా జొరబడ్డారు? కొంత క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే మీకు ఒకడేమో ఓసీ అవుతాడు, ఒకడు బీసీ అవుతాడు, ఎట్లా అయినరు?
అన్న కొడుకు ఓసీ అవుతాడు, ఈమె బీసీ అవుతాడట.
ఈమె బీసీ ఎట్లా అవుతుంది?
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కూడా ఉందన్న. ఈ లక్ష్మారెడ్డి కొడుకేమో భార్గవ్ రెడ్డి. ఆ భార్గవ్ రెడ్డి ఓబీసీ మన ఈడబ్ల్యూ
ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్
ఈడబ్ల్యూఎస్ భార్గవ రెడ్డికి ఏమో ఈడబ్ల్యూఎస్.
ఇలా కొడుకు
కొడుకు
అబ్బా ఇక చూడరు ఎట్లా ఉన్నారు.
అన్న గవర్నమెంట్ జాబ్ చేస్తాడు, ఓసీ సర్టిఫికేట్.
ఓసీ సర్టిఫికేట్ ఆయన ఉద్యోగం చేస్తాడు.
వాళ్ళ అన్న ఉద్యోగం చేస్తాడు, ఓసీ సర్టిఫికేట్ అట కొడుకు. మరి ఈయన ఏమన్నా తేడానో ఏమో, మరి ఎట్లా ఏమన్నా జరిగిందో ఏమో, మరి ఎట్లా?
అదే తెలుస్తలేదు.
అది ఎంక్వైరీ చేసి బీసీ కమిషన్ కూడా ఎంక్వైరీ చేయించారు.
వాళ్ళ తండ్రి పేరు ఏముంది?
బాబురెడ్డి.
బాబురెడ్డి, ఆ రెండు బాబురెడ్డి అన్న.
రెండు తండ్రి పేరు బాబిరెడ్డి ఉందా?
రెడ్డే ఉందా
బాబు రెడ్డి ఇద్దరు.
మరి? అట్లా పెట్టుకుంటారు అట్లా
బాబు పేరు తప్పు పెట్టుకున్నా ఏం కాకపోవు,
బాపు అని పెట్టుకున్నా అయిపో మనోడు అనుకున్నా.
బాబురెడ్డి.
బాపాని పెట్టుకున్నా అయిపోవు.
అయిపోతుండే. బాపని పెట్టుకుంటే ఏం తప్పు, కొంతవరకు నడుస్తుండే.
మరి ఏం జరిగిందో తెలియదు, అది ఎక్కడ దెబ్బతిన్నదో తెలియదు. కానీ మొత్తానికైతే బీసీల సర్టిఫికేట్లు పెట్టుకొని దొంగతనంగా దొంగ రెడ్లు సర్పంచ్ లేరు. ఈ అంశం తేలేదాకా వదిలే ప్రసక్తే లేదు. దీంట్లో ఎవడెవడున్నా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నువ్వు కలెక్టర్ గారు, నువ్వు టీకే టీకే అంటున్నావు, నీ టీకే సంగతి చెప్తా నేను. నీ టీకే సంగతి ఎవడెవడు ఉన్నాడు దీని వెనకాల, నేనే వస్తాడికి, నేనే వచ్చి కూర్చొని నీ టీకే సంగతి నీ కలెక్టరేట్లో నేను కూడా కూర్చొని మాట్లాడతాను నేను.
Good evening to Telangana BC SC ST ప్రజలారా చూస్తున్నారు కదా, ఈ ముందు వీడియోలో చూడండి, ముందు క్లిప్లో చూడండి. రెడ్డిలు నాలుగు రెడ్డి రావు కమ్మ వాళ్ళు 4-5% లేని వాళ్ళు ఇలా మన ఫేక్ సర్టిఫికేట్స్ చేయించుకొనేసి సర్పంచ్ల పోటీ చేసి విన్ అయ్యి 90% ఉన్న బీసీ ఎస్టీలను ఎట్లా మోసం చేస్తున్నారో గమనించండి. ఎట్లా ఎన్ని జాగాలలో జరుగుతుందో. కనుక ప్రజలారా ప్లీజ్, మన ఇంత 90%లో ఎంతోమంది ఉంటారు, ఇంతమందికి ఎన్ని తెలివితేటలు ఉంటాయి. ఈ 4% 5% ఉన్న
లైట్ వేయలే బయట.
జనాభా కులంలో ఇంతమంది ఓడిపోతున్నామంటే మనకు సిగ్గు, నాకే కొంచెం సిగ్గు చేటుగా అనిపిస్తుంది. ఎంత అసలు ఎంత వాళ్ళు ఎంత ఎర్రి మనల్ని ఫూల్స్ని చేసుకుంటూ ఎట్లా రాజకీయాలు వెళ్తున్నారో చూడండి ఒకసారి. కనుక ప్రతి ఒక్కరు గమనించాలి. ఇప్పుడు ఈ దీంట్లోనే ఇప్పుడు ఇట్లా జరిగిందంటే మళ్ళీ ఇంకా వీటిలో ఎలా జరుగుతుండొచ్చు ఎగ్జామ్స్లలో, జాబ్ నోటిఫికేషన్స్ దాంట్లో స్క్రూటినీ, సర్టిఫికేట్ స్క్రూటినీ చేసేవాళ్ళు ఎట్లా చేస్తున్నారో తెలియదు. ప్రతి ఒక్క జాబు దగ్గర సర్టిఫికేట్స్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి గమనించాలని ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇలాంటి మోసాలు ఇప్పుడు ఎవరిని వదిలిపెట్టొద్దు, మొత్తం వాళ్ళని బయటికి లాగి కోర్టుకు తీసుకెళ్ళి జైలు శిక్ష పడేటట్లు చేయాలి అనేది నా మనవి. కనుక బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలారా ఆలోచించండి. 4% 5% ఉన్న జనాభా ముందు మనము ప్రతిసారి ఓడిపోతున్నాము. ఇంకెన్ని రోజులు ఓడిపోతూ వస్తుంటాము? మన దాంట్లో టాపర్స్ లేరా? బీసీ ఎస్సీ ఎస్టీలలో టాపర్స్ లేరా? మంచి స్కాలర్స్ లేరా? ఇంతమంది ఉండంగా కూడా వాళ్ళ చేతిలో మనము ఫూల్స్ అవుతున్నామంటే ఎంత నాకే అషేమ్గా ఫీల్ అవుతున్నాను నేను. ప్రతి ఒక్కరికి ఇట్లా నాకైతే మన తీన్మార్ మల్లన్న సారు, విశారదన్ మహారాజ్ సార్ మాట్లాడుతున్నంతసేపు ఇట్లా బాడీ మొత్తము రక్తం మరుగుతుంటుంది. ప్రజలకు ఏదైనా చేయాలి, సేవ చేయాలి అన్నట్టు. నాకైతే చెప్తున్నా ప్రజలారా, ఇలాంటి వాళ్ళని అస్సలు క్షమించొద్దు అస్సలు. ఎంత అసలు 4% ఉన్న వాళ్ళకి ఎన్ని తెలివితేటలు, క్రిమినల్ మైండ్స్ లెక్క ఉన్నాయి వాళ్ళవి. మన దాంట్లో ఎంతమంది ఉండంగా ఎంతమంది మనము ఫూల్స్ అవుతున్నామంటే ఇంకెన్ని సంవత్సరాలు అవుతాము? ఇప్పుడు ఈ రానున్న జెడ్పీటీసీ ఎలక్షన్స్, తర్వాత ఎంపీటీసీ, మున్సిపల్, జిహెచ్ఎంసి, ఇంకా తర్వాత 2028-29లో assembly elections, MP, MLC, MP ఇలాంటి అట్లా అన్నిట్లో మన వాళ్ళందరూ ముందుండాలి. ఇక నుంచి మన టీఆర్పీ పార్టీ తరపు నుండి పోటీ చేసి ప్రతి ఒక్కరు గెలిచి ఈ రంగంలో అడుగుపెట్టాలని కోరుకుంటున్నాను. గవర్నమెంట్ చేతులు ఎత్తేసింది జాబ్స్ ఇవ్వమని, కనుక మన వాళ్ళందరూ ఈ జాబ్స్ వైపు టర్న్ అవ్వాలని ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ తీన్మార్ మల్లన్న సార్, మీరు మార్నింగ్ న్యూస్ ఇవాళ మార్నింగ్ ఇది ఇన్సిడెంట్ చెప్పేటప్పుడు చాలా ఏదో టేక్ it ఈజీగా చెప్పారు. కాస్త సీరియస్గా తీసుకోండి ఈ విషయాన్ని.
విశారదన్ సార్, మీరు కూడా సార్ ఈ దొంగలు ఎవరైతే ఇట్లా చేశారో సర్పంచ్లని వాళ్ళ దగ్గర పోయి ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళని నిన్న మీరు జగిత్యాలలో నీళ్ళు వచ్చేదానికి ఎట్లయితే మొండి పట్టుబట్టి అక్కడ కూర్చొని చేశారో పిల్లల్ని కూర్చోబెట్టుకొని స్కూల్ పిల్లల్ని, అదేవిధంగా ఈ ఇద్దరు పోలీస్ స్టేషన్లో కటకటాల్లో ఉండేటట్లు చేయాలి. విశారదన్ సార్ ప్లీజ్, మీరిద్దరే మాకు ఆధారం, మీ ఇద్దరి పైనే హోప్స్ ఉన్నాయి నాకు. కనుక ఇక్కడ నుంచి మనం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ ఎత్తులకు పై ఎత్తులు మనం వేస్తూ ముందుకు కొనసాగాలని ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you, thank you to all BC SC STs.